ఆలోచనలు, స్వభావాలు, వ్యక్తిత్వాలు ఒకరి నుంచి మరొకరిని భిన్నంగా చూపిస్తాయి. ఉదాహరణకు ఒక ఫోటోను ఇద్దరు వ్యక్తులు చూస్తే దాన్ని ఇద్దరూ ఒకేలా చూడరు. ఎవరి దృక్కోణం వారిది. ఆ ఫోటో చూసి కొందరు రఫ్గా ఆలోచిస్తే మరికొందరు సెన్సిటివ్గా ఆలోచిస్తారు. ఆలోచనలు, స్వభావాలు, వ్యక్తిత్వాలు ఒకరి నుంచి మరొకరిని భిన్నంగా చూపిస్తాయి. ఉదాహరణకు ఒక ఫోటోను ఇద్దరు వ్యక్తులు చూస్తే దాన్ని ఇద్దరూ ఒకేలా చూడరు. ఎవరి దృక్కోణం వారిది. ఆ ఫోటో చూసి కొందరు రఫ్గా ఆలోచిస్తే మరికొందరు సెన్సిటివ్గా ఆలోచిస్తారు. ఇలా ఒకరి వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని ఇట్టే చెప్పేస్తాయి ఆప్టికల్ ఇల్యూషన్ చిత్రాలు. వీటిని క్లినికల్ సైకాలజిస్టులు విరివిగా ఉపయోగిస్తుంటారు. ఆలోచనా ధోరణి, వ్యక్తిత్వం, స్వభావాన్ని అంచనా వేస్తూ వచ్చే వ్యక్తులకు చికిత్స అందిస్తుంటారు సైకాలజిస్టులు. ఈ మధ్యకాలంలో ఆప్టికల్ ఇల్యూషన్ ఫోటోలు సోషల్ మీడియాలో తరచూ వైరల్ అవుతున్నాయి. అలాంటి కోవకు చెందిన ఓ ఆప్టికల్ ఇల్యూషన్ ఫోటో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఆ ఫోటోలో మొదట మీరు ఏం చూస్తారో అదే మీ వ్యక్తిత్వాన్ని చెప్పేస్తుంది. వృద్ధుడి ముఖం. మీరు దృష్టి ఎప్పుడూ లక్ష్యంపైనే ఉంటుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా మీ మైండ్ పక్కకి దాటిపోదు. మీకు ట్రూ లవ్ దొరుకుతుంది. ప్రేమకు ఎక్కువ సమయాన్ని కేటాయించేవారిపై మీరు ఎక్కువగా ఆకర్షితులవుతారు. గుర్రంపై వ్యక్తి. మీ లవ్ ఆఫ్ లైఫ్ ఎదురుగా ఉన్నప్పటికీ వారికి దగ్గరయ్యేందుకు, మాట్లాడేందుకు సంకోచిస్తుంటారు. ప్రేమ, రొమాన్స్ లాంటి వాటికి మీరు ఇంకా రెడీగా లేరని లెక్క. అమ్మాయి. మీకు మీ ఫస్ట్ లవ్ జ్ఞాపకాలు ఇంకా బాధిస్తున్నాయని అర్థం. నిజమైన ప్రేమ అసలు ఉందా అనే ఆలోచన మిమ్మల్ని సతమతమయ్యేలా చేస్తుంది. ఆర్చ్. మీరు ప్రేమలో ఇట్టే పడిపోతారు. ప్రతి అంశంలోనూ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలని అనుకుంటారు. సాహసోపేతమైన పనులు చేయడంలో ముందుంటారు.